హలో అందరికీ, welcome to my YouTube channel. Thanks for supporting. ఈరోజు అయితే నేను నా ఫేవరెట్ రెసిపీ అయిన వంకాయ పులగూరని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. దానికి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే కావాలి. ఫస్ట్ లేత వంకాయల్ని ఇలా మనం కడిగి కోసి పెట్టుకోవాలి. ఇవి నల్లగా అయిపోతాయి కాబట్టి వాటర్లో ఉప్పేసి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది, ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ 2-3 టమాటోస్ అలా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 10-15 పచ్చిమిర్చి అయితే పెట్టుకోండి మీ కారం తగ్గట్లు. 2 బెండకాయలు అయితే సరిపోతాయి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోండి మీ కళ్ళ ముందర. నెక్స్ట్ పోపుకైతే నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ అయితే మనకు కావాలి వంకాయ పుల్లగూర రెసిపీకి. వంకాయలు, ఆనియన్స్, టమాటోస్, బెండకాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, వీటన్నిటితో ఒక మంచి రెసిపీ అయితే నేను మీకు చూపిస్తాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఫస్ట్ మనం వేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేయొద్దు, ఇలానే డైరెక్ట్ వేసుకోండి. సో ఇవి మనం మంచిగా వేయించుకోవాలి, మీకు అర్థమైపోతుంది చూడండి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత వంకాయలు ఇలా నీళ్ళల్లో ఉన్నాయి కదా, నీళ్ళల్లోంచి తీసి మంచిగా నీట్గా వంకాయలు అయితే వేసుకోండి. లేత వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. అండ్ ఈ మూడింటిని మనం బాగా కలిపి మంచిగా వేయించేంత వరకు పెట్టుకోండి. నెక్స్ట్ బెండకాయలు వేసుకోవాలి, మంచిగా వేయించాలి ఇవన్నీ. ఇవన్నీ వేగితేనే టేస్ట్ బాగుంటుంది. మంట చిన్నగా పెట్టుకోండి. అండ్ వాటర్, కడిగిన వాటర్ని వేస్ట్ చేయొద్దు, మొక్కలకైతే వేసేయండి. ఇలా వేయిన తర్వాత టమాటోస్ అయితే వేసుకోవాలి లాస్ట్. టమాటోస్ అన్నీ మగ్గేంత వరకు నీట్గా వేయించుకోండి. అన్నీ మంచిగా మగ్గిపోవాలి వెజిటబుల్స్ మనం వేసిన ప్రతి ఒక్కటి. సో చిన్న ఫ్లేమ్లోనే వేయించుకోండి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా కలుపుకోండి కలిసిపోయే విధంగా. సో ఇలా మగ్గిపోయిన తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే మనం వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నేను చెప్పిన విధంగానే చేయండి స్టెప్ బై స్టెప్. సో అంతలోపల మనం ఇట్లా పోపుకి రెడీ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోండి. ఆ వెజిటబుల్స్ ఉడికే లోపల ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోండి పోపుకి. సో ఇప్పుడు మొత్తం ఉడికిపోయాయి కదా, పక్కకు దించేసి సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో అయితే ఇలా మనం చేసుకోవాలి. స్మాష్ చేసుకోండి మొత్తము.
మంచిగా ఎనుపుకోండి. ఆ తర్వాత పోపుకి ఇవన్నీ కావాలి. వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ ఇవన్నీ పోపుకి మనకు కావాలి. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కగానే వెల్లుల్లి అయితే వేసుకోండి. నేనైతే ఇలా దంచేసి వేసేసాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్, ఆ తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ అవన్నీ బాగా వేయించిన తర్వాత కొత్తిమీర లాస్ట్లో వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఎనిపి పెట్టుకున్న పుల్లగూరని ఈ పోపులోకి వేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. వేడి వేడి అన్నంలో పుల్లగూర వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. నా ఫేవరెట్ రెసిపీ అసలు వంకాయ పుల్లగూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది. పులుసు కూరల కంటే ఇట్లా పుల్లగూరలే చాలా బాగుంటాయి. ఎందుకంటే పులుసు కూరల్లో మసాలా ఎక్కువ ఉంటుంది, పుల్లగూరల్లో అయితే వెజిటబుల్స్ బాయిల్ చేస్తాం కాబట్టి ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.